Hello friends, welcome to my channel. Friends, ఈ వీడియోలోని బిట్స్కి మీరు పాస్ చేసి ఆన్సర్ చేయండి. మీకు ఎన్ని మార్కులు వచ్చాయో మీకు తెలుసుకోండి. ఇది 10వ తరగతి బయాలజీ నుంచి తీసుకున్న బిట్స్ అనమాట. ఇవి మొదటి పాఠం జీవక్రియల నుంచి తయారు చేయడం జరిగింది. సో దయచేసి మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ చేయండి. కింద మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి. సో మొదటి 50 బిట్స్ అయితే ఇప్పుడు చూద్దాం. సో మన ఛానల్ని కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్నాం ఫ్రెండ్స్, మీకు ఉపయోగపడుతుంది. సో మొదటి బిట్ వచ్చేసి చూడండి, సజీవ లక్షణాన్ని నిర్ధారించడానికి సరిపోని లక్షణం ఏది? ఇది 10వ తరగతి నుంచి తీసుకున్న బిట్స్. కొద్దిగా కఠినతరంగా ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సజీవ లక్షణాన్ని నిర్ధారించడానికి సరిపోని లక్షణం ఏది? సో సరైన సమాధానం గుర్తించండి. మీకు ఒక 3 సెకండ్స్ ఇస్తున్నాను. సో ఫ్రెండ్స్, సరైన సమాధానం వచ్చేసి కదలిక. సజీవ లక్షణాన్ని నిర్ధారించడానికి సరిపోని లక్షణం ఏది అన్నాడు. సరైన సమాధానం కదలిక అవుతుంది. నెక్స్ట్, వైరస్లను జీవులా కాదా అన్న వివాదానికి కారణం. వైరస్లు జీవులా కాదా అన్న వివాదానికి కారణం కణజాలం లేకపోవటం, అనుచలనం చూపించకపోవటం, శక్తి ఉత్పత్తి చేయకపోవడం, పైవన్నీ. సరైన సమాధానం ఎన్నుకోండి. సో సరైన సమాధానం వచ్చేసి పైవన్నీ. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ అవుతుంది. నెక్స్ట్, జీవి నిర్వహణకు అవసరమైన ప్రక్రియల సమూహారం. జీవి నిర్వహణకు అవసరమైన ప్రక్రియల సమూహారం. జీవి లక్షణాలు, జీవక్రియలు, జీవ వైవిధ్యం, జీవ పరిణామం. సో సరైన సమాధానం వచ్చేసి జీవక్రియలు. జీవి నిర్వహణకు అవసరమయ్యే ప్రక్రియల సమూహారం ఏది అనగా జీవక్రియలు. నెక్స్ట్, జీవక్రియలకు శక్తి అవసరమయ్యే కారణం. జీవక్రియలకు శక్తి అవసరమయ్యే కారణం. సో సరైన సమాధానం గుర్తించండి. ఆప్షన్ ఏ ఎదుగుదల, బి కదలిక, సి నిర్వహణ, డి పైవన్నీ. సో సరైన సమాధానం పైవన్నీ. నెక్స్ట్, జీవుల శక్తి తుది రూపం. జీవుల శక్తి తుది రూపం. జీవుల శక్తి తుది రూపం ఏది? Glucose, starch, ATP, protein. So సరైన సమాధానం ఏటీపీ. జీవుల శక్తికి తుది రూపం ఏది అనగా ఏటీపీ. నెక్స్ట్, ఏకకణ జీవుల్లో వాయు మార్పిడి. ఏకకణ జీవుల్లో వాయు మార్పిడి రక్తం ద్వారా, శ్వాస అవయవాల ద్వారా, వ్యాపనం ద్వారా, నాడుల ద్వారా. సో సరైన సమాధానం వ్యాపనం ద్వారా. సరైన సమాధానం వ్యాపనం ద్వారా. నెక్స్ట్, బహుకణ జీవుల్లో వ్యాపనం సరిపోని కారణం. బహుకణ జీవుల్లో వ్యాపనం సరిపోని కారణం. సో సరైన సమాధానం ఆప్షన్ సి దూరం ఎక్కువ. దూరం ఎక్కువ. దూరం ఎక్కువ. నెక్స్ట్, స్వయం పోషకాల్లో కార్బన్ మూలం. స్వయం పోషకాల్లో కార్బన్ మూలం గ్లూకోజ్, స్టార్చ్, CO2, protein. సరైన సమాధానం CO2. Next, కిరణజన్య సంయోగక్రియ మొదటి దశ. కిరణజన్య సంయోగక్రియ మొదటి దశ CO2 క్షయకరణం, నీటి విచ్ఛిన్నం, కాంతి శోషణ, పిండి తయారీ. సో సరైన సమాధానం ఆప్షన్ సి కాంతి శోషణ మొదటి దశ. నెక్స్ట్, మొక్కల్లో స్టార్చ్ నిల్వ చేయడానికి గల కారణం. మొక్కలు స్టార్చ్లో నిల్వ చేయడానికి గల కారణం. సో సరైన సమాధానం భవిష్యత్ శక్తి. భవిష్యత్ శక్తి. నెక్స్ట్, పత్రరంధ్రాలు తెరుచుటకు నియంత్రించేది. పత్రరంధ్రాలు తెరుచుటకు నియంత్రించేది. సో సరైన సమాధానం రక్షక కణాలు. ఆప్షన్ బి సరైన సమాధానం. నెక్స్ట్, పరపోషక జీవులు ఆధారపడేది. పరపోషక జీవులు ఆధారపడేది. సరైన సమాధానం స్వయం పోషకాలు. స్వయం పోషకాలపై ఆధారపడతాయి. నెక్స్ట్, లాలాజల అమైలేజ్ పనిచేసేది. లాలాజల అమైలేజ్ పనిచేసేది. సో సరైన సమాధానం పిండి పదార్థంపై. పిండి పదార్థంపై అమైలేజ్ అనేది పనిచేస్తుంది. నెక్స్ట్, జీర్ణాశయంలో HCl పని. జీర్ణాశయంలో HCl పని. HCl అనగా కింద కామెంట్లో తెలియజేయండి. సో సరైన సమాధానం పెప్సిన్కు అనుకూల వాతావరణాన్ని కల్పించడం. పెప్సిన్కు అనుకూల వాతావరణం కల్పించడానికి HCl అనేది పనిచేస్తుంది జీర్ణాశయంలోను. అయితే ఈ పెప్సిన్ అనేది దేనికి పనిచేస్తుందో కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్, పులి చిన్న పేగు పొడవు తక్కువగా ఉండడానికి కారణం. పులి చిన్న పేగు పొడవు తక్కువగా ఉండడానికి కారణం. సో సరైన సమాధానం గుర్తించండి.
సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి, సెల్యులోజ్ జీర్ణం అవసరం లేకపోవడం. సెల్యులోజ్ జీర్ణం అవసరం లేకపోవడం, అందుకు పులి యొక్క చిన్న పేగు అనేది తక్కువగా ఉంటుంది. నెక్స్ట్, పైత్యరసం ప్రధాన విధి. పైత్యరసం ప్రధాన విధి ప్రోటీన్ విచ్ఛిన్నం, కొవ్వుల తరళీకరణ, పిండి జీర్ణం, ఆహార శోషణ. సో సరైన సమాధానం ఆప్షన్ బి, కొవ్వులు తరళీకరణ. నెక్స్ట్, ఎక్కువ శక్తి ఇచ్చే శ్వాసక్రియ. ఎక్కువ శక్తినిచ్చే శ్వాసక్రియ. సో సరైన సమాధానం వాయు సహిత శ్వాస. వాయు సహిత శ్వాస. సో అవాయు శ్వాస అంటాము, వాయు సహిత శ్వాస అంటాము. నెక్స్ట్, అవాయు శ్వాసలో పైరువేట్ మారేది. అవాయు శ్వాసలో పైరువేట్ మారేది. సో సరైన సమాధానం లాక్టిక్ ఆమ్లం. నెక్స్ట్, ఏటీపీను ఎనర్జీ కరెన్సీ అనడానికి కారణం. ఏటీపీను ఎనర్జీ కరెన్సీ అనడానికి కారణం. సో సరైన సమాధానం తక్షణ వినియోగం. తక్షణ వినియోగం సరైన సమాధానం అవుతుంది, ఎందుకంటే ఎనర్జీని తక్షణంగా అది ఖర్చు చేస్తుంది. సరైన సమాధానం చేపలలో రక్త ప్రసరణ. చేపలలో రక్త ప్రసరణ ద్వివలయం, ఏకవలయం, త్రివలయం, అసంపూర్ణ వలయం. సో సరైన సమాధానం వచ్చేసి ఏకవలయం. చేపల్లో రక్త ప్రసరణ అనేది ఏకవలయం. నెక్స్ట్, హెమోగ్లోబిన్ యొక్క విధి. హెమోగ్లోబిన్ యొక్క విధి CO2 ఉత్పత్తి, O2 రవాణా, శ్వాస నియంత్రణ, శక్తి ఉత్పత్తి. సో సరైన సమాధానం O2 రవాణా. నెక్స్ట్, ధమనుల గోడలు మందంగా ఉండడానికి కారణం. ధమనుల గోడలు మందంగా ఉండడానికి కారణం. సో సరైన సమాధానం అధిక పీడనం. సో అధిక పీడనంతో రక్తాన్ని పంపింగ్ చేయాలంటే ధమనుల యొక్క గోడలు మందంగా ఉంటాయి. నెక్స్ట్, రక్తం గడ్డకట్టడంలో పాత్ర వహించేది. రక్తం గడ్డకట్టడంలో ప్రధాన పాత్ర పోషించేది ఏది? సో సరైన సమాధానం ప్లేట్లెట్స్. సో చూడండి, ఆర్బీసీ, డబ్ల్యూబీసీ ఇవి కూడా ప్లేట్లెట్సే, కానీ ఇక్కడ వాటికి సంబంధించిన సరైన సమాధానం ఇక్కడ ఆప్షన్ సిలో ఉంది కనుక ఆప్షన్ సి సరైన సమాధానం అవుతుంది. శోషరసం ప్రధానంగా రవాణా చేసేది. శోషరసం ప్రధానంగా రవాణా చేసేది. సో సరైన సమాధానం కొవ్వులు. కొవ్వుల్ని రవాణా చేసేది శోషరసం. నెక్స్ట్, మొక్కల్లో నీరు పైకి పోవడానికి ప్రధానమైన శక్తి ఏది? మొక్కల్లో నీరు పైకి పోవడానికి ప్రధాన శక్తి. సరైన సమాధానం బాష్పోత్సేకం, ఆప్షన్ సి. నెక్స్ట్, పోషక కణజాలంలో రవాణా. పోషక కణజాలంలో రవాణా.
సో సరైన సమాధానం వేరు పీడనం. పోషక కణజాలం రవాణా వేరు పీడనం. నెక్స్ట్, నెఫ్రాన్లో వడపోత జరిగే భాగం ఏది? నెఫ్రాన్లో వడపోత జరిగే భాగం. సరైన సమాధానం గ్లోమరులస్. సరైన సమాధానం గ్లోమరులస్. నెక్స్ట్, మూత్ర పరిమాణం తగ్గే పరిస్థితి ఏది? మూత్ర పరిమాణం తగ్గే పరిస్థితి నీరు ఎక్కువ తాగడం, అధిక పునఃశోషణ, అధిక వడపోత, గ్లోమరులస్ నష్టం. సో సరైన సమాధానం అధిక పునఃశోషణ, ఆప్షన్ బి. నెక్స్ట్, మొక్కల్లో విసర్జన పద్ధతి కాదు. మొక్కల్లో విసర్జన పద్ధతి కాదు. ఆకురాల్చడం, రెజిన్ నిల్వ, మూత్రోత్పత్తి, మృత్తికలోని విసర్జన. సో సరైన సమాధానం మూత్రోత్పత్తి. మొక్కల్లో విసర్జన పద్ధతి కాదు, ఆప్షన్ సి సరైన సమాధానం. నెక్స్ట్, జీవ నిర్వహణకు తప్పనిసరి కానిది. జీవి నిర్వహణకు తప్పనిసరి కానిది. సో సరైన సమాధానం ఇది తప్పుపడింది. దీన్ని మీరు కింద కామెంట్లో తెలియజేయండి. సో సరైన సమాధానం ప్రసరణం. ఇది ప్రసరణ. ఓకే, కింద సరైన సమాధానాన్ని మీరు గుర్తించండి, కామెంట్లో తెలియజేయండి. సో ఇప్పుడు స్టేట్మెంట్ బేస్డ్ ప్రశ్నలు చూద్దాం. కదలికలు మాత్రమే జీవి లక్షణం, సరైనదా సరికానదా? కదలికలు మాత్రమే జీవి లక్షణం, సరైనదా సరికానదా? సో సరైన సమాధానం ఆప్షన్ బి సరికానిది అవుతుంది. సో చూడండి, కదలిక మాత్రమే ఉంటే అది జీవి అని మనం గుర్తించలేము, దానికి అన్ని లక్షణాలు కలిగి ఉండాలి. నెక్స్ట్, వైరస్లు కణంలోకి వెళ్ళిన తర్వాతే జీవి లక్షణాలు చూపుతాయి, సరైనదా సరికాదా? రెండో ఏది కాదు. వైరస్లు కణంలోకి వెళ్ళిన తర్వాతే జీవ లక్షణాలు చూపుతాయి అన్నాడు. సో సరైన సమాధానం వచ్చేసి సరైనది, ఆప్షన్ ఏ. స్టార్చ్ తక్షణ శక్తి వనరు, సరైనది సరికానిది. సరైనది సరికానిది. సో సరైన సమాధానం సరికానిది. నెక్స్ట్, పెరిస్టాలిక్ చలనాన్ని ఆహారాన్ని ముందుకు నడిపిస్తాయి. పెరిస్టాల్టిక్ చలనాలు ఆహారాన్ని ముందుకు నడిపిస్తాయి, సరి అయినది సరికానిది. సో సరైన సమాధానం వచ్చేసి సరి అయినది, ఆప్షన్ ఏ. నెక్స్ట్, వాయు సహిత శ్వాస మైటోకాండ్రియాలో జరుగుతుంది. వాయు సహిత శ్వాస మైటోకాండ్రియాలో జరుగుతుంది, సరి అయినదా సరికానదా?
సో సరైన సమాధానం ఆప్షన్ ఏ సరి అయినది. నెక్స్ట్, చేపల్లో రక్తం గుండె గుండా ఒక్కసారి మాత్రమే వెళ్తుంది. చేపల్లో రక్తం గుండె గుండా ఒక్కసారి మాత్రమే వెళ్తుంది. సరి అయినది, సరికానిది? సో సరైన సమాధానం ఆప్షన్ ఏ సరి అయినది. నెక్స్ట్, ధమనుల్లో సాధారణంగా కవాటాలు ఉండవు. సరి అయినది, సరికానిది? ధమనుల్లో సాధారణంగా కవాటాలు ఉండవు. సరి అయినది, సరికానిది? సో సరైన సమాధానం ఆప్షన్ ఏ సరి అయినది. పోషక కణజాలంలోని రవాణా ద్విదశలో జరుగుతుంది. పోషక కణజాలంలో రవాణా ద్విదశలో జరుగుతుంది. సరి అయినది, సరికానిది? సరైన సమాధానం సరి అయినది. నెక్స్ట్, నెఫ్రాన్లోని పునఃశోషణ జరగదు. నెఫ్రాన్లో పునఃశోషణ జరగదు. సరి అయినది, సరికానిది? సో సరైన సమాధానం వచ్చేసి సరికానిది. నెక్స్ట్, బాష్పోత్సేకం ఉష్ణోగ్రత నియంత్రణకు సహకరిస్తుంది. బాష్పోత్సేకం ఉష్ణోగ్రత నియంత్రణకు సహకరిస్తుంది. సరి అయినదా, సరికానదా? రెండూను ఏది కాదు. సో సరైన సమాధానం వచ్చేసి సరి అయినది. ఉష్ణోగ్రత నియంత్రించడం కోసం చెట్లు అనేవి బాష్పోత్సేకాన్ని జరుపుతాయి. నెక్స్ట్, కదలిక శ్వాస కనిపించకపోయినా జీవిగా పరిగణించేది ఏది? కదలిక శ్వాస కనిపించకపోయినా జీవిగా పరిగణించేది? నిద్రలో మనిషి, రాయి, గడియారం, వాహనం. సో సరైన సమాధానం వచ్చేసి నిద్రలో మనిషి. నెక్స్ట్, శక్తి ఉత్పత్తి ఉన్న జీవం కానిది. శక్తి ఉత్పత్తి ఉన్న జీవం కానిది? Mitochondria, bacteria, virus, amoeba. So సరైన సమాధానం గుర్తించారా? సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి వైరస్. ఏటీపీ అవసరం లేని రవాణా ఏది? ఏటీపీ అవసరం లేని రవాణా. సో సరైన సమాధానం దారువు. దారువులు ఏటీపీ అవసరం లేకుండానే రవాణా అనేది జరుగుతుంది. అదే రవాణా కింద కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్, మొక్కల్లో నెమ్మదైన రవాణాకు కారణం. మొక్కల్లో నెమ్మదైన రవాణాకు కారణం? రక్తం లేకపోవటం, నిర్జీవ కణాలు, కదలిక లేకపోవటం, పైవన్నీ. సో సరైన సమాధానం వచ్చేసి పైవన్నీ. రక్తం లేకపోవటం, నిర్జీవ కణాలు, కదలికలు లేకపోవడం వలన మొక్కలు నెమ్మదిగా అనేది రవాణా జరుగుతుంది. అది రవాణా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్, మూత్రం అత్యల్పంగా ఏర్పడేది. మూత్రం అత్యల్పంగా ఏర్పడేది. సో సరైన సమాధానం అధిక పునఃశోషణ. అధిక పునఃశోషణ. Next matchings.
గ్లూమరాలస్ అన్నాడు. వడపోత, పునఃశోషణ, మూత్రసేకరణ, రవాణా. సో ఇందులో దీనికి సంబంధించింది కరెక్ట్ సరైనది ఏది అనేసి ఇక్కడ అర్థం. సో సరైన సమాధానం వచ్చేసి వడపోత. గ్లోమరస్ యొక్క పని ఏంటి? వడపోత. దారువు ఆహారమా, నీరా, శక్తి, వ్యర్థాల? దారువు ఆహారం, నీరు, శక్తి, వ్యర్థాలు. సో సరైన సమాధానం నీరు. దారువు నుంచి నీరు అనేది రవాణా అవుతుంది. లైపేజ్ ప్రోటీన్, పిండి, కొవ్వు, విటమిన్. సో దీనికి కింద వాటిలో దేనితో సంబంధం ఉంది అని ప్రశ్న. సో సరైన సమాధానం వచ్చేసి కొవ్వు. నెక్స్ట్, ఏకకణ జీవి ప్రత్యేక అవయవాలు, వ్యాపారం సరిపోతుంది, రక్త ప్రసరణ, నాడీ నియంత్రణ. ఏకకణ జీవి అన్నాడు. సో సరైన సమాధానం వ్యాపారం సరిపోతుంది, ఆప్షన్ బి సరైనది. చివరి ప్రశ్న, వాయు సహిత శ్వాస. వాయు సహిత శ్వాస తక్కువ శక్తి, అధిక శక్తి, శక్తి లేదు, నిలువు శక్తి. సో సరైన సమాధానం అధిక శక్తి. వాయు సహిత శ్వాస అన్నాడనగా అధిక శక్తి, అందుకే వాయురహిత అని కూడా అంటాము. దీన్ని అవాయు శ్వాసక్రియ అని కూడా అనొచ్చు. సో అనేక పేర్లతో పిలవడం జరుగుతుంది. పోటీ పరీక్షలోన పదాల యొక్క అర్థాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఒకదానికి అర్థం తెలియకపోతే ఒకదానికి అర్థం తెలిసి ఉండాలి. సో అట్లా అన్నమాట. సో ఇది ఈ వీడియో. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ అందరికీ నమస్తే.